మనం ఎవరైనా మన జీవితంలో కోరుకునేదేంటి? సంతోషంగా ఉండాలని. అయితే ఆ సంతోషం అందరి దగ్గర ఉండదు. మనం చేసే పనుల వల్లే మనం మన సంతోషానికి దూరం అవుతున్నాం. అయితే మనం ఇంటెన్షనల్గా కోరుకోం కదా, ఈరోజు మనం బాధగా ఉండాలి, సంతోషంగా ఉండకూడదు అని. అయితే మన అలవాట్లే మన సుఖానికి దుఃఖానికి కారణము. అయితే మన దుఃఖానికి కారణమైన అలవాట్లు కనుక మనం మార్చుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు కదా. అయితే అవేంటో ఈ వీడియోలో చూద్దాము. Welcome to my channel o chinna alochana. Too much time in the past or future. పాస్ట్లో జరిగినవి ఎప్పటికప్పుడు వదిలేయాలి. పాస్ట్లో జరిగిన దాని గురించి బాధపడుతూ ఇప్పుడున్న వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోకూడదు. పాస్ట్లో చేసిన తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఆ తప్పుల నుంచి లెసన్స్ నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే చాలామందికి ఫ్యూచర్ గురించిన చాలా భయం ఉంటుంది. ఈరోజు టైం వేస్ట్ చేస్తూ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఫ్యూచర్ కూడా కొలాప్సే అవుతుంది. అందుకే ఏ రోజుకు ఆ రోజు బతకాలి. నిన్న గురించి ఆలోచిస్తూ రేపటి గురించి ఆలోచిస్తూ ఈ రోజును నాశనం చేసుకోవద్దు. ఇప్పుడు మంచి ప్లానింగ్ కనుక మనం వేసుకొని వర్క్ చేస్తే మన ఫ్యూచర్ని మనం మార్చుకోవచ్చు కదా. అప్పుడు మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కంపేరింగ్. మిమ్మల్ని ఎవరి లైఫ్తో కంపేర్ చేసుకోవద్దు. ఎందుకంటే మీ లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, మీ గమ్యం వేరు, వాళ్ళ గమ్యం వేరు, మీ సామర్థ్యాలు వేరు, వాళ్ళ సామర్థ్యాలు వేరు. సూర్యుడు చంద్రుడు ఇద్దరూ ప్రకాశిస్తారు. ఆ రెండింటిని మనం ఎప్పటికీ కంపేర్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ టైంని బట్టి వాళ్ళు ప్రకాశిస్తారు. అలాగే మన టైం వచ్చినప్పుడు మనం సక్సెస్ అవుతాము. ఒకవేళ కంపేర్ చేసుకోవాల్సి వస్తే మీ పాస్ట్తో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోండి. పాస్ట్ నుంచి ఇప్పటి వరకు మీరు ఎంత గ్రోత్ అయ్యారో, ఇంకా ఎంత ఇంప్రూవ్ అవ్వాలో అది కంపేర్ చేసుకోండి. Failing to learn from failure. Failure అనేది మన డెడ్ ఎండ్ కాదు. ఫెయిల్యూర్ అనేది మనల్ని సక్సెస్ వైపుకి నడిపిస్తుంది. ఫెయిల్యూర్ నుంచి మనం మంచి లెసన్స్ నేర్చుకోవచ్చు. వాటిని నేర్చుకుంటూ మన ఫ్యూచర్లో సక్సెస్ అవ్వచ్చు. ఫెయిల్యూరు ఒక మంచి ఆపర్చునిటీ లాంటిది. దాన్ని యూజ్ చేసుకుంటే మనం లైఫ్లో సక్సెస్ అవ్వచ్చు. సో ఫెయిల్యూర్ అంటే వెంటనే ఫీల్ అయిపోవద్దు. ఫెయిల్యూర్ని కూడా యాక్సెప్ట్ చేయండి, దాని నుంచి నేర్చుకోండి. Holding a grudge. తన కోపమే తనకి శత్రువు. మనం ఎవరి మీదనైనా కోపం క్యారీ చేస్తున్నామంటే మనం స్లో పాయిజన్ తీసుకుంటున్నామని అర్థము. మనం కోపం ఎక్కువయ్యే కొద్దీ మనమే చాలా సఫర్ అవుతాము. మన కోపంతో అన్న మాటలు మనకి గుర్తుండకపోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళకి బాగా గుర్తుంటాయి. అవి తూటాల్లా గుచ్చుకుంటాయి. మన కోపం మన వాళ్ళని దూరం చేస్తుంది. కోపం సహజంగా అందరికీ ఉండే లక్షణమే. కోపం తెచ్చుకోకండి.
ఒకవేళ కోపం తెచ్చుకున్నా దాన్ని ఎక్కువసేపు క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు. కొంచెం కంట్రోల్డ్గా ఉండండి. శాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. గోల్స్. మనం గోల్స్ పెట్టుకుంటాము, ఫర్ సపోజ్ వన్ ఇయర్ లోపు వర్క్ కంప్లీట్ చేయాలని. కానీ అన్ఫార్చునేట్లీ ఆ వర్క్ వన్ ఇయర్లో కంప్లీట్ అవ్వదు. ఇంకా ఆ వర్క్ని ఇంకా అవ్వదులే, ఇది నా వల్ల కాదు అని వదిలేస్తాము. ఇంకోసారి ఆ గోల్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు అలా గోల్స్ అవ్వలేదు అని చెప్పి కంప్లీట్ అవ్వలేదని వదిలేసుకుంటూ పోతే మనము ప్రజెంట్ గురించి కాకుండా మనం వదిలేసిన గోల్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఇదే మెయిన్గా మన అన్హ్యాపీకి రీజన్. సో అలా చేయొద్దు. గోల్స్ పెట్టుకోండి, వాటి కోసం కష్టపడండి, మధ్యలో వదిలేయొద్దు. ఎందుకంటే ఆ వర్క్ మధ్యలో వదిలేస్తే మనము నెక్స్ట్ గోల్ పెట్టుకొని కష్టపడకుండా ఆ గోల్ గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాము. మనం ఏ గోల్స్ అయితే ఇన్కంప్లీట్గా వదిలేసామో ఫస్ట్ అవి కంప్లీట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.